మొత్తానికి ayodhyaకి శ్రీరాముడు చేరుకున్నాడు. నిన్న అనగా జనవరి ఇరవై రెండున ayodhyaలో శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ వేడుక అంగరంగ వైభవంగా కన్నుల పండగగా జరిగింది. కేవలం ayodhyaలోనే కాకుండా దేశం మొత్తం శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ వేడుకలు అద్భుతంగా జరిగాయి. ప్రతి ఒక్కరూ రామనామ జపంలో మునిగి తేలిపోయారు. అన్ని కార్యక్రమాలు చాలా ఘనంగా జరిగాయి. ప్రతి ఆలయం భక్తులతో మునిగిపోయింది. రాత్రైతే ఇక దీపాల వెలుగుతో భక్తులంతా పరవశించిపోయారు. అంతేకాదు, రామభక్తులంతా కాషాయపు రంగు జెండాలు పట్టుకుని రామనామంతో ర్యాలీలు, హంగామా చాలా బాగా జరిపారు. ఇక ayodhyaలో మాత్రం అంతకు మించే సందడి కొనసాగింది. ప్రాణప్రతిష్ఠ తర్వాత బాలరాముడి రూపంని చూసి ప్రతి ఒక్కరూ పులకరించిపోయారు. నిండు అలంకారంతో నిండుగా ఆ రామయ్యని అలా చూస్తుంటే నిజంగానే మన ముందుకు వచ్చాడా రామయ్య అన్నట్లుగా ఉంది. అంత బాగా చెక్కారు ఆ విగ్రహాన్ని అయితే. ఆ తేజస్సు అబ్బా అసలు చెప్పడానికి చాలా చాలా ఆకట్టుకుంటున్నాడు ఆ బాలరామయ్య అయితే. ఇక బాలరాముడికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో ఒక యుద్ధంలాగానే జరిగినాయి, ఒక ట్రెండ్లో నిలిచిపోయాయి. ఎక్కడ చూసినా బాలరామయ్య దర్శనమే మనకు కనిపిస్తుంది. అయితే ఇదిలా ఉంటే రామాలయంలో నిన్న రాత్రి మహా అద్భుతం జరిగిందనే చెప్పాలి. ఇది వింటే నిజంగా మనకి గూస్ బాంబ్స్ రాక మానదు. నిన్న ayodhya ప్రాణప్రతిష్ఠ వేడుక అనంతరం అక్కడికి వెళ్ళిన ప్రముఖులు కొందరు భక్తులు తిరిగి తమ ఇళ్ళకి బయలుదేరి వెళ్ళిపోగా, రామ మందిరంలో మాత్రం ట్రస్ట్ అధికారులు, పండితులు అక్కడే ఉన్నారు, అక్కడే నిద్ర చేశారు. నిన్న మనకు అందిన సమాచారం ప్రకారం అయితే రామ మందిరంకి స్వయంగా హనుమాన్ వచ్చాడని తెలిసింది. ఇదేంటంటే నిన్న రాత్రి సమయంలో రామ మందిరంలో ఉన్న పండితులు, పూజారులు, కొందరు రామభక్తులు కాసేపు భజన చేసి అక్కడే నిద్ర చేయాలని అనుకున్నారు. అలా వాళ్ళంతా అక్కడ భజన చేసి అక్కడే గర్భగుడి ఆవరణలో నిద్రిస్తూ ఉండగా ఒకేసారి వాళ్ళకి జై శ్రీరామ్ అంటూ ఒక పిలుపు వినిపించింది. అప్పటికే గుడి మొత్తం చాలా నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉందని, కేవలం వాళ్ళు మాత్రమే అక్కడ నిద్రిస్తున్నారని తెలిసింది. అయితే వాళ్ళు అలా నిద్రలోకి జారుకున్న సమయంలో జై శ్రీరామ్ అని ఎవరో గట్టిగా అరిచినట్లు వినిపించడంతో లేచి చూసేసరికి అక్కడ ఒక అద్భుతం జరిగింది. అదేంటంటే బాలరాముడు ఉన్న గర్భగుడిలోకి ఎవరో ఒక్కసారిగా లోపలికి గద పట్టుకున్నట్లుగా భారీ ఆకారం వెళ్ళి వచ్చినట్లుగా మనకి అనిపించింది. అంటే వాళ్ళు పొద్దున్నుంచి రామభక్తిలో మునిగి ఉన్నారు కాబట్టి, వాళ్ళు అదే భక్తిలో అన్నీ స్మరించుకుంటున్నారు కాబట్టి అలా అనిపించింది. దీంతో లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఎవరూ కనిపించలేదని కూడా తెలిసింది. అయితే బయటికి వచ్చిన పూజారులకి కాసేపటి వరకు ఏమీ అర్థం కాలేదట. ఎవరో వచ్చినట్లు అనిపించింది, అది కూడా ఒక్కరికి కాకుండా అందరికీ అనిపించింది. కానీ చూసే వరకు ఎవ్వరూ లేరు అని ఇదేమి మాయా అని కాస్త అయోమయం అయ్యారట. దీంతో అందరూ అన్ని వేదాలు తెలిసిన ఒక గొప్ప పండితుడు ఇదేం మాయ కాదు, నిజమే. ఇక్కడ రాముల వారిని చూడడం కోసం ఆయన ప్రియభక్తుడైన హనుమానే స్వయంగా వచ్చాడు అని అన్నాడని తెలిసిందే. హనుమాన్ బాల రాముడి కోసమే వచ్చాడని, రాముడికి ఈ సమయంలో కాపలాగా వచ్చాడని అన్నాడని తెలిసిందే. మనకు తెలిసిందే, రామాయణం తెలిసిన ప్రతి ఒక్కరికి హనుమంతుడు రాముడికి ఎంత భక్తుడో, రాముడంటే ఎంత ప్రియుడో మనకి అందరికీ తెలిసిందే కదా. దీంతో అక్కడున్న వాళ్ళంతా కూడా ఇది నిజమై ఉండొచ్చు, ఎందుకంటే ఇప్పటికే హనుమంతుడు బ్రతికే ఉన్నాడు కానీ చాలామంది అనుకుంటున్నారు, అది నిజమని కూడా తెలుస్తుంది. కాబట్టి ఆయన కూడా కలియుగ వాసుడు కాబట్టి ఇప్పుడు రాముల వారి కోసం వచ్చాడేమో అని అనుకుంటున్నట్టు తెలిసింది. దీంతో వారికి హనుమాన్ రూపం ఒక మాయలాగా కనిపించడంతో అద్భుతం చూసి జన్మ ధన్యమైందని అనుకుంటున్నారట. నిజంగా ఎవరికీ కాకుండా అక్కడున్న వాళ్ళకి హనుమాన్ కనిపించడం అంటే నిజంగా ఇది ఒక అద్భుతం అనే చెప్పాలి. పైగా వాళ్ళంతా రామ మందిరం కోసం పోరాటం చేయడం, నిత్యం రామభక్తిలో ఉండడంతోనే వాళ్ళకి ఇలా జరిగిందేమో అని భావించొచ్చు. ఇప్పటికే రాముల వారికి సహాయం చేసిన వన్యప్రాణులు ఒకదాని తర్వాత ఒకటి వరుసగా రావడంతో ayodhya పండితులు సైతం ఆశ్చర్యపోయారు. అయితే అంతలోనే ayodhyaలో మరో అద్భుతమైన సంఘటన చోటు చేసుకుందని తెలిసిందే. అదేంటంటే ayodhyaకి vibhishanaడు వచ్చాడని తెలిసిందే. లంకా నగరానికి రాజు అయిన vibhishanaడు తన స్నేహితుడైన రాముడి కోసం నిజంగా ayodhyaకి వచ్చాడని తెలుస్తోంది. నిజంగా ఇదంతా నమ్మవలసిన విషయమేనా? ఎన్నో ఏళ్ల తర్వాత మళ్ళీ vibhishanaడు రావడం సాధ్యమేనా? అయితే ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, చివరి వరకు చూడండి. మనకి తెలుసు ఈ మధ్య హనుమాన్ సినిమా వచ్చింది, అందులో vibhishanaడు గురించి కూడా మనం చాలా తెలుసుకున్నాము. సో ఇప్పుడు ఆ ayodhyaకి డైరెక్ట్గా ఆ vibhishanaడే రావడం నిజంగా షాకింగ్ అనే చెప్పాలి. ఇందులో శ్రీరామ మందిరంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరగనుంది. దీంతో ఈ కార్యక్రమంకి మన దేశంతో పాటు ఇతర దేశాలతో అన్ని రంగాలకు చెందిన ప్రముఖులకి ఆహ్వానం అందింది. ఇప్పటికే ayodhyaలో రామమందిర సంబరాలు మొదలవగా, పైగా ప్రాణప్రతిష్ఠ రోజు ప్రతి ఒక్కరూ తమ ఇళ్లల్లో దీపాలు పెట్టుకుని దీపావళి పండుగలాగా జరుపుకోవాలని తెలిపారు. అంతేకాదు ayodhya నుండి ప్రతి ఇంటికి అక్షింతలు కూడా చేరాయి. ఇక ayodhyaకి వచ్చే రామభక్తులంతా ఆలయంలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకూడదు అని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రామమందిరంలో అన్ని ఏర్పాట్లు చేశారు. అంతేకాదు ఫుల్ సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేశారు. నిజానికి ఏ దేవాలయంలోనైనా ప్రాణప్రతిష్ఠ వేడుక కంటే చాలా ముఖ్యమైన పని అని చెప్పాలి. ఎందుకంటే ప్రాణప్రతిష్ఠ అంటే ఒక రూపం లాంటిదని చెప్పాలి. అందుకే ఏ దేవాలయం ఏ దేవాలయంలోనైనా విగ్రహం యొక్క ప్రాణప్రతిష్ఠ చెయ్యకపోతే ఆ దేవుడికి పూజలు చేసిన ప్రతిఫలం ఉండవు. అందుకే ప్రాణప్రతిష్ఠ వేడుకకి అంత ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ayodhyaలో కూడా రాముడి ప్రాణప్రతిష్ఠ కోసం అంత ప్రాముఖ్యత ఉండడంతో ఈ ప్రాణప్రతిష్ఠ వేడుకను చూడడం కోసం ఎంతో మంది రామభక్తులు ఎదురు చూస్తున్నారు. అంటే రాముడు మళ్ళీ ayodhyaకు తిరిగి వస్తున్నాడు కాబట్టి ఆయన భక్తులు ఈ అద్భుతమైన ఘట్టం కోసం బాగా ఎదురు చూస్తున్నారు. అంతేకాదు రాముడికి సహాయం చేసిన వన్యప్రాణులు కూడా రాముడి ప్రాణప్రతిష్ఠను చూడటం కోసం వచ్చి ayodhyaలో ఉన్నాయి అని తెలిసింది. అయితే రాముడి ప్రాణప్రతిష్ఠను చూడటం కోసం ఆయన స్నేహితుడైన vibhishanaడు కూడా ayodhyaకి వచ్చాడని తెలిసింది. నిజానికి రాముడికి vibhishanaడికి మధ్య ఉన్న స్నేహబంధం గురించి రామాయణం తెలిసిన వాళ్ళందరికీ తెలిసిన విషయం అని చెప్పాలి. vibhishanaడు ఎప్పుడు న్యాయం వైపే ఉంటాడు కాబట్టి రాముడికి vibhishana చాలా ఇష్టం. ఇక vibhishana కూడా రాముడంటే చాలా భక్తి. అంతేకాదు, రాముడు రావణుని యుద్ధంలో సంహరించి పుష్పక విమానంలో సీతా లక్ష్మణులతో ayodhyaకి తిరిగి వెళ్తూ ఉండగా vibhishana కూడా రాముడి వెంపడే ayodhyaకు వెళ్తాడు. అలా కొన్ని రోజుల పాటు vibhishana ayodhyaలోని రాముడితో పాటు ఉన్నాడు. ఆ తర్వాత లంక యొక్క సింహాసనాన్ని అధిష్ఠించి లంకాధిపతిగా అయ్యాడు. అలా vibhishana రాముడి మీద ఎంతో భక్తి అభిమానం చూపిస్తూ ఉండేవాడు. అయితే ఆ vibhishana ఇప్పుడు ayodhyaకి వచ్చాడు అని, తన స్నేహితుడైన రాముడి ప్రాణప్రతిష్ఠను చూడటానికే వచ్చాడు అని తెలుస్తుంది. కానీ ఇప్పటికీ vibhishana బతికి ఉన్నాడని దాని వెనుక ఒక రహస్యం ఉందని తెలుస్తుంది. అయితే పురాణాల ప్రకారం ఎనిమిది మంది గొప్ప యోధులు ఇప్పటికీ కూడా వారి శరీరంతో జీవించి ఉన్నారు అని తెలుస్తుంది. అయితే అందులో కొంతమంది యోధులు రామాయణ కాలానికి చెందిన వాళ్ళైతే మరికొంతమంది యోధులు మహాభారత కాలానికి చెందిన వాళ్ళని పురాణాల్లో తెలిసిందే. ఇక మరికొంతమంది సత్యయుగం కాలానికి చెందిన వాళ్ళు కూడా ఉన్నారని తెలిసింది. అయితే ఆ ఎనిమిది మంది యోధులు ఎవరు అంటే vibhishana, అశ్వత్థామ, బలి, వేద వ్యాసుడు, హనుమంతుడు, కృపాచార్యుడు, భగవాన్ పరశురాముడు, మార్కండేయ ఋషి. ఇక ఈ ఎనిమిది మందిని చిరంజీవులు అని అంటారు. చిరంజీవి అర్థం ఏంటంటే విశ్వం అంతం అయ్యే వరకు జీవించి ఉండేవాళ్ళు అని అర్థం. అయితే vibhishana కూడా ఈ చిరంజీవులలో ఒకరు కాబట్టి ఇప్పటికీ కూడా ఆయన బతికే ఉన్నారు అని తెలిసింది. ఇప్పటికే కాదు, ఈ విశ్వం ముగిసేంత వరకు ఆయన ఉంటాడని పురాణ గ్రంథాల ప్రకారం తెలుస్తుంది. అయితే vibhishana ఇటువంటి గొప్ప వరాన్ని స్వయంగా శ్రీరాముడే ఇచ్చాడు అని తెలుస్తుంది. నిజానికి vibhishana రావణాసురుడికి తమ్ముడు. కానీ vibhishana రావణాసురుడిలాగా కాకుండా గొప్ప మనసున్నవాడు. చిన్న వయసు నుండే vibhishana ఎంతో ధార్మిక గుణాలని కలిగి ఉన్నాడు. రావణుడు చేసే దుష్ట కార్యాలను వ్యతిరేకిస్తూ ఉండేవాడు vibhishana. లంకలో జరిగిన యుద్ధ సమయంలో కూడా vibhishana ధర్మాన్ని అనుసరిస్తూ శ్రీరాముడికి మద్దతిచ్చాడు. ఇక vibhishana శ్రీరాముడు అంటే ఎంతో భక్తి. అందుకే శ్రీరాముడు vibhishana అమరత్వ వరాన్ని ఇచ్చాడు. అందుకే vibhishana బతికి ఉండడంతో ayodhyaకి చేరుకున్నట్లు తెలిసింది. అయితే రాముడి ప్రాణ ప్రతిష్ఠ ముందు జనవరి పదకొండున అర్ధరాత్రి సమయంలో ఆలయ నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. అలా కొంతమంది కార్మికులు ఆలయ గర్భగుడిలో కొన్ని మిగిలిన పనులు చేస్తూ ఉన్నారు. అయితే కాసేపు తర్వాత కార్మికులంతా విశ్రాంతి తీసుకోవడానికి ఆలయం దగ్గరలోనే ఏర్పాటు చేసుకున్న గుడారాల్లోకి వెళ్లారు. అయితే కార్మికులంతా విశ్రాంతి తీసుకోవాలని అనుకుంటూ ఉండగా అప్పుడే వాళ్ళ గుడిలో నుండి శ్రీరాముడి నామం జపిస్తున్నట్లు శబ్దం వినిపించింది. అయితే కార్మికులంతా ఆ శబ్దం విని మొదట ఆశ్చర్యపోయారు. ఈ సమయంలో ఎవరు గుడిలో ఉన్నారు అని అనుకున్నారు. కానీ ఈ సమయంలో ఎవరు గుడికి రారు కాబట్టి పక్కన ఎక్కడి నుండో వినిపిస్తోంది అని అనుకుని ఆ విషయం గురించి అంతగా పట్టించుకోకుండా నిద్రలోకి జారుకున్నారు. కానీ శబ సుభాష్ అనే ఒక కార్మికుడికి మాత్రం శ్రీరామనామం జపం పదే పదే వినిపిస్తూ ఉంది. దీంతో సుభాష్ ఈ నామ జపం మందిరంలో నుండే వస్తుంది అని అనుకున్నాడు. అయితే అక్కడ ఎవరున్నారు అనే విషయాన్ని తెలుసుకోవాలని అనుకుంటాడు.
సుభాష్. ఎందుకంటే ఈ చీకటి సమయంలో ఎవరు మందిరం లోపలికి వచ్చి రామనామాన్ని జపిస్తున్నారని తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉన్నాడు. దీంతో తన తోటి కార్మికులకు కూడా అక్కడికి తీసుకుని వెళ్ళాలి అని వాళ్ళని నిద్రలేపే ప్రయత్నం చేశాడు. కానీ అందరూ పనిచేసి అలసిపోవడంతో గాఢ నిద్రలోకి జారుకున్నాడు. అయితే సుభాష్ మాత్రం ఎలాగైనా ఈ విషయం గురించి తెలుసుకోవాలని ఒంటరిగా గర్భగుడి వైపు వెళ్ళాడు. అయితే సుభాష్ అక్కడికి వెళ్ళి చూడగానే అక్కడ ఒక వ్యక్తి దివ్యమైన కాంతి రూపంతో కనిపించాడు. అయితే ఆ వ్యక్తి చేతిలో దండ పట్టుకుని శ్రీరామనామాన్ని జపిస్తూ ఉన్నాడు. దాంతో మొదట సుభాష్ అతన్ని చూసి, ఈ సమయంలో ఇతడు ఇక్కడ ఏం చేస్తున్నాడు, ఇతన్ని ఎప్పుడూ ఇంతవరకు చూడలేదే, అయినా ఇంత ప్రకాశవంతంగా ఉన్నాడేంటి అని ఆశ్చర్యపోయాడు. ఇక వెంటనే భయపడి తన తోటి కార్మికుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని లేపడానికి బాగా ప్రయత్నం చేశాడు. ఇక వాళ్ళకి మెలకువ రావడంతో వెంటనే సుభాష్ తన తోటి కార్మికులతో ఎవరో గర్భగుడిలో రామనామాన్ని జపిస్తూ ఉన్నారు అని, పైగా అతడు చూడటానికి ఎంతో ప్రకాశవంతంగా మన ఒక మహారాజు మాదిరిగా ఉన్నాడని చెప్తాడు. దీంతో కార్మికులంతా కూడా సుభాష్ చెప్పిన మాటలు విని గర్భగుడిలోకి వెళ్లారు. కానీ అక్కడ ఎవరూ ఉండరు. కారణం ఏంటంటే ఆ వ్యక్తి అక్కడి నుండి మాయమవుతాడు. అయితే అక్కడ ఎవరూ లేకపోయేసరికి మిగిలిన కార్మికులంతా సుభాష్కి ఏదో కలలాగా వచ్చిందని భావించి తిరిగి అక్కడి నుండి వెళ్ళిపోతారు. కానీ సుభాష్ మాత్రం వాళ్ళకి ఎంత చెప్పే ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు వినిపించుకోరు. అయితే సుభాష్కి మాత్రం అది కల కాదని, రామనామం వినిపిస్తున్న సమయంలో అసలు తను నిద్రలోకి వెళ్ళలేదని, కానీ రామాలయంలోకి ఎవరో వచ్చారని గట్టి నమ్మకంతో ఉంటాడు. అయితే ఆ వ్యక్తి ఎవరు ఇదివరకు ఎప్పుడు కూడా ఇక్కడ చూడలేదు, కనీసం ఆ రూపంతో ఉన్న ప్రజలు కూడా ఇప్పటివరకు ఇక్కడికి కనిపించలేదు అని అనుకుంటాడు. అయితే నిజానికి రామాయణ కాలంకి చెందిన ఇద్దరు వ్యక్తులు కలియుగంలో ఉన్నారని పురాణాల ప్రకారం తెలిసిందే. అందులో ఒకరు హనుమంతుడైతే మరొకరు vibhishana. కాబట్టి vibhishana సుభాష్కి కనిపించిన వ్యక్తి అని భావించవచ్చు. ఎందుకంటే రాముని ప్రాణప్రతిష్ఠ ముందు ఇప్పటికే వన్య ప్రాణులైన ఆయన భక్తులు తిరిగి వచ్చారు. చాలా వరకు రామాయణంలో ఉన్న పా పాత్రలన్నీ ayodhyaకు తిరిగి వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఈ వ్యక్తి ఎవరికీ కాకుండా సుభాష్ అనే వ్యక్తికి కనిపించడంతో స్వయంగా vibhishana వచ్చాడని అనిపిస్తుంది. కాబట్టి vibhishana తన స్నేహితుడైన రాముడి ప్రాణప్రతిష్ఠ చూడటం కోసం వచ్చాడు అని అర్థమవుతుంది. నిజంగా ఇది నమ్మశక్యంగా లేకున్నా కూడా జరిగే పరిణామాలు చూస్తే మాత్రం ఇదంతా రాముడి లీలే అని అర్థమవుతుంది. మొత్తానికి ayodhyaలో ఇటువంటి అద్భుతం జరగడం అనేది నిజంగా గొప్ప విషయం అని చెప్పాలి. ఈ వీడియో చూస్తే మీకేమనిపిస్తుంది కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. జై శ్రీరామ్ అంటూ కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching this video.